మనం మొదటి నుండి చెబుతున్నది అదే, భారతదేశం మీద సుంకాలు రష్యా దగ్గర చమురు కొంటున్నామని కాదు, ట్రంప్ యొక్క ఫ్రస్ట్రేషన్. అంటే భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం ఆపింది నేనే అని ట్రంప్ చెబుతుంటే భారత్ ఏమొచ్చేసి మూడో దేశం ప్రమేయం లేదంటూ ఎక్కడికక్కడ న్యూఢిల్లీ దాన్ని అడ్డుకట్ట వేస్తూ వచ్చింది. పైగా అమెరికా వ్యవసాయ ఉత్పత్తుల్ని ఇక్కడేమొచ్చేసి భారత్లోకి నిషేధించారు. నిషేధించడం అంటే కొనడం లేదు కొన్ని, ముఖ్యంగా బ్లడ్ మిల్క్, అలాగే ఈ కోళ్ళకు సంబంధించినటువంటి కాళ్ళు అవే ఉన్నాయి, అవి రానివ్వడం లేదు మన వాళ్ళు. ఇది అనారోగ్యకారకం, ఇవి వస్తే గనక మా ప్రజలు ఆరోగ్యం దెబ్బతింటుందని ఉద్దేశంతో దాన్ని రానివ్వడం లేదు. అందువల్ల ఇప్పుడేమొచ్చేసి ట్రంప్ దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా యాభై శాతం సుంకాలతో విరుచుకు పడుతున్నాడంటూ గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ జెఫ్రీస్ అయితే ఈ యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. దాని గురించి ఒక ప్రకటన కూడా విడుదల చేసింది. అంతే తప్ప చమురు కొంటున్నామని ఒకవేళ విధిస్తే మనకెందుకు, చైనాకు కూడా విధించాలి. దీనివల్లే ట్రంప్ యొక్క ఫ్రస్ట్రేషన్ తోటి యాభై శాతం సుంకాలు అనేది విధించారు. మోదీ ఎక్కడా కూడా తగ్గడం లేదు అంటూ రాసుకొచ్చింది.